అన్నింటినీ one by one one by one close చేసుకుంటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. జైలుకి వెళ్ళాడు, అరెస్ట్ అయ్యాడు. ఆ అరెస్ట్ అయినటువంటి సందర్భంలో కూడా రియలైజేషన్ అయితే రాలేదు, కానీ మరింత క్రిమినల్గా మారినటువంటి పద్ధతిలో కనబడతా ఉంది. దానిలో భాగంగానే ఆయన పైన వచ్చినటువంటి assigned land cases, liquor scam, ring road scam, ఇసుక స్కాము, లిక్కర్ స్కాము, వీటన్నిటి మీద బెయిల్ మీద ఉన్నాడు ఆయన. ఈ బెయిల్ మీద ఉండేటువంటి ఈ సందర్భంలో వాటన్నిటిని కూడా క్లోజ్ చేయించుకోవాలని, దీంతోపాటు ఫైబర్ నెట్కి సంబంధించి ఆ కేసు కూడా క్లోజ్ చేయించుకుంటానికి ప్రయత్నం చేసి ఫైనల్ రిపోర్ట్ ఫైల్ చేయటం అనేటువంటి జరిగింది. కానీ దానిలో కూడా స్పష్టమైనటువంటి ఆధారాలు సుస్పష్టంగా కనబడుతున్నాయి. ఆ ఆ కనపడేటువంటి దాంట్లో కూడా దాన్ని పక్కన పెట్టారు. ఈ పక్కన పెట్టడం సుప్రీం మనమెంత మన ఇదెంత అన్నట్టుగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కాదని పద్ధతిలో మొత్తం ఏమాత్రం కూడా న్యాయస్థానాలంటే గౌరవం లేకుండా వీటన్నిటిని కూడా ఫైల్ చేయడం అనేటువంటి ఏది క్లోజ్.